నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో బీఎస్ఆర్ కాలేజ్ నందు ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యం అసోసియేషన్ అపస్మా ఆధ్వర్యంలో నిర్వహించిన టాలెంట్ టెస్టుకు నియోజకవర్గంలోని అన్ని పాఠశాలల విద్యార్థులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు పరీక్షలు నిర్వహించి అనంతరం మొదటి మూడు స్థానాలు పొందిన విద్యార్థులకు నగదు బహుమతులు, మెడల్స్, ట్రోఫీ అందించారు. వీరితో పాటు తర్వాత స్థానంలో పది స్థానాల్లో విజేతలకు ప్రోత్సాహక బహుమతులు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆత్మకూరు సీఐ గంగాధర్ విద్యార్థులకు పలు సలహాలు, సూచనలు తెలిపారు. అనంతరం టాలెంట్ టెస్ట్లో గెలుపొందిన విద్యార్థులను అభినందిస్తూ వారికి మెడల్స్ ప్రదానం చేసి ట్రోఫీ మరియు నగదు బహుమతి అందించారు. ఈ కార్యక్రమంలో టాలెంట్ టెస్ట్ పరీక్షల కన్వీనర్ రమణారెడ్డి, అపస్మా రాష్ట్ర జాయింట్ సెక్రటరీ భాస్కర్ రెడ్డి, జిల్లా సెక్రటరీ రామ్మోహన్ రెడ్డి, ఆత్మకూరు అధ్యక్షులు కోటేశ్వరరెడ్డి, సెక్రటరీ మల్లికార్జున నాయుడు, వెంకటేశ్వర్లు రెడ్డి, వివిధ పాఠశాలల యాజమాన్యాలు, ఉపాధ్యాయులు ఇతరులు హాజరయ్యారు.
Naidu, doctor B S R junior college rainbow school కరస్పాండెంట్ని. మీ ఇక్కడ అపస్మా తరపున మూడు లెవెల్లో ఎగ్జామ్స్ ఉంటాయి. వాటిల్లో ఫస్ట్ లెవెల్ స్కూల్ స్థాయిలో ఇంతకుముందు జరిగిపోయింది. తర్వాత ఈరోజు కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఈ రెయిన్బో స్కూల్ అంటే బిఎస్ఆర్ జూనియర్ కాలేజీ క్యాంపస్లో ఈరోజు ఆ ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది. మా కరస్పాండెంట్ మిత్రులు, వాళ్ళ అధ్యాపక బృందము, వాళ్ళ పిల్లలతో సహా ఈరోజు మా క్యాంపస్లోకి వచ్చి ఈ ఎగ్జామ్ని చాలా దిగ్విజయంగా పూర్తి చేశారు. ఈ ఎగ్జామ్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజు విన్నర్స్కి ప్రైజులు ఇవ్వటము, అదేవిధంగా టాప్ టెన్ లోపల పిల్లలకు కూడా ప్రైజులు ఇవ్వటం జరిగింది. తర్వాత రేపు నాలుగో తేదీ ఫిబ్రవరి లెవెల్ త్రీ డిస్టిక్ లెవెల్లో ఎగ్జామ్కి ఇక్కడి నుంచి పిల్లలు అందరూ కూడా ఈ రోజు విన్ అయిన పిల్లలతో సహా అందరూ కూడా మళ్ళీ అక్కడికి కూడా పోయి మేము నెల్లూరులో దిగ్విజయంగా ఆ పరీక్షను కూడా మా స్థాయిలో నిర్వహించి విజయవంతంగా సక్సెస్ చేస్తామని తెలియజేస్తూ సంతోషిస్తున్నాం.
సిహెచ్వి రమణారెడ్డి, అపస్మా స్టేట్ వైస్ ప్రెసిడెంట్ మరియు ఎంఎంటిఎస్సి పరీక్షల జిల్లా కన్వీనర్ని. ఈరోజు అపస్మా సెకండ్ లెవెల్ ఎగ్జామ్ను బిఎస్ఆర్ జూనియర్ కాలేజీలో విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ఎగ్జామ్ మూడు లెవెల్లో జరుగుతుంది. మొదటి లెవెల్ పాఠశాల స్థాయి, దాంట్లో టాప్ వచ్చినటువంటి విద్యార్థులు డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులకు ఆత్మకూరులోని బిఎస్ఆర్ జూనియర్ కాలేజీలో ఈరోజు విజయవంతంగా పరీక్షను పూర్తి చేయడం జరిగింది. ఈ పరీక్షలో మొదటి మూడు స్థానాలు సాధించిన విద్యార్థులకు క్యాష్ అవార్డు, మెడలు, సర్టిఫికేట్తో పాటు క్యాష్ అవార్డు, మెడలు, సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. తర్వాత నాలుగవ స్థానం నుంచి పదవ స్థానం సాధించిన విద్యార్థులందరికీ మెడల్, సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులు జిల్లా స్థాయి ఎగ్జామ్కి పార్టిసిపేట్ అవ్వడం జరుగుతుంది. ఫిబ్రవరి నాలుగవ తేదీన జిల్లా స్థాయి పరీక్ష జరుగుతుంది. ఆ పరీక్షలో కూడా ఆత్మకూరు నియోజకవర్గ విద్యార్థులు ఎక్కువ మంది మంచి ర్యాంకులు సాధించాలని వక్తలంతా అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. Thank you, ధన్యవాదాలు.
పక్కాగా చెప్తున్నాను, ప్లస్ టూ వరకు ఎవరైతే మొబైల్ ఫోన్ వాడరో వాళ్ళందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఎవడైతే మొబైల్ ఫోన్ అడిక్ట్ అవుతారో, సార్ చెప్పారు ఇందాక రేషియో మారింది అమ్మాయిలు అబ్బాయిలని, రేషియో మారలా, మీరే మీ కర్మ మార్చుకున్నారు. అమ్మాయిలు చేస్తున్న పని ఏంటంటే స్కూల్లో తీసుకొచ్చి నాన్న వదులుతున్నాడు, ఇంట్లో తీసుకెళ్ళి వదిలిపెడుతున్నాడు. టెన్త్ క్లాస్ అయిపోయిన రెసిడెన్షియల్లో పడేస్తున్నాడు. టూ ఇయర్స్ దానికి అన్ని బంద్, ఫోన్ బంద్, బైక్ బంద్, అన్ని బంద్. ఈ ఎదవలో సెవెంత్ క్లాస్ నుంచి బైక్లు స్కూటీలు తోలుతున్నారు సార్. తోలడము, మొబైల్ ఫోన్ ఇచ్చేస్తున్నారు, వాడు ఫ్రీ రాడికల్ అయిపోతున్నాడు. మెడిసిన్లో చూడండి, sixty percent girls, forty percent boys, అందరూ అందరికీ విజయాలు వస్తున్నాయి సార్. ఇది కేవలం సక్సెస్ రేట్ అమ్మాయిలకు ఎందుకు ఉంటుందంటే వీళ్ళకి మొబైల్ ఫోన్ ఇవ్వకూడదు, మొబైల్ ఫోన్ ఇవ్వటం లేదు. టెన్త్ క్లాస్ వరకు స్కూల్లో బంధిస్తున్నారు, టెన్త్ కాగానే ఇంటర్మీడియట్లో బంధించేస్తున్నారు. ఆఫ్టర్ ఇంటర్మీడియట్ అటు బీటెక్ ఇటు మెడిసిన్ వెళ్ళిన తర్వాత నువ్వు ఆల్రెడీ పెద్ద మనిషి అయి ఉంటావు, ఇబ్బంది లేదు. ఆల్మోస్ట్ నువ్వు మెచ్యూరిటీ ఏజ్కి వచ్చావు, అబౌవ్ సెవెంటీన్ అబౌవ్ ఎయిటీన్కి వచ్చావు కాబట్టి ఇక నువ్వు ఏమో పురిటి నొప్పులు స్టేజ్ దాటిపోయింది. నువ్వు కష్టపడేది, నువ్వు బాగా చెడిపోయే వయసు దాటిపోయింది. అప్పుడు దాకా మిమ్మల్ని కాపాడుతున్నారు తల్లిదండ్రులు. సో దానివల్ల ఈ గర్ల్స్లో సక్సెస్ రేట్ ఉంటుంది sir. What I observe as a police officer, అబ్బాయిల్లో వీళ్ళు వెనకబడిపోవటానికి కారణం బైక్ అవైలబుల్ ఉంటుంది, మొబైల్ ఫోన్ అవైలబుల్. ఈ రెండింటి వలన వీళ్ళ రేషియో తగ్గింది, వీళ్ళ రేషియో పెరిగింది. కాబట్టి మొబైల్ ఫోన్ వాడమాకండి, చాలా జాగ్రత్త. ఎందుకు చెప్తున్నానంటే నేను పొదలకూరు సీఐగా ఉన్నప్పుడు చేజర్ల చెప్తాదనమాట. దాన్ని మీరు కూడా ఆ పోస్ట్ వచ్చిన తర్వాత ఆ థ్రిల్ ఎలా ఉంటుందంటే నెక్స్ట్ మీరు గిఫ్ట్ తీసినాకు ఉంటుంది, ఎలా ఉంటుంది. అంతమందిలో ఆరు వేల మంది పోటీ పడితే లాస్ట్ సెవెంటీన్లో మనం కూడా ఒకరు ఉన్నాము, అందులో ఓపెన్లో ఉన్నాం అనగానే I feel very happy. మా అమ్మ మా నాన్న కూడా చాలా ఫీల్ అయిపోయినారు, మా అబ్బాయి ఎస్ఐ వచ్చింది అట్లా ఇట్లా అని పేపర్లో వేయటం, చుట్టుపక్కల చూడడం, అది చాలా థ్రిల్లింగ్ ఉంటుంది. ఎందుకు చెబుతున్నానంటే మీరు కూడా ఒక మిడిల్ లెవెల్లో ఉన్నారు, ఎవరు కూడా మిమ్మల్ని మీరు అసెస్ చేసుకోండి. ఫిజిక్స్లో తక్కువ వస్తున్నాయా, సోషల్లో తక్కువ వస్తున్నాయా, మ్యాథ్స్లో తక్కువ వస్తున్నాయా, ఇంగ్లీష్లో తక్కువ వస్తున్నాయా, ఏ ఏరియాలో తక్కువ వస్తున్నాయి, ఎందుకు తక్కువ వస్తున్నాయి, ఇవన్నీ కూడా మీ సార్ వాళ్ళందరూ కూడా మీకు అనలైజ్ చేస్తారు, చెప్తారు. మీకు మంచి స్టాఫ్ ఉన్నారు, మంచి ఫ్యాకల్టీ ఉన్నారు, మంచి కాంపిటీషన్ వాళ్ళు అవకాశం కల్పిస్తున్నారు. మాకు ఎవరు కల్పించలేదు. రాస్తే మేము డైరెక్ట్ ఫైనల్ ఎగ్జామ్.
క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ, యాన్యువల్ మూడు ఎగ్జామ్స్ ఉంటాయి మాకు. మీలాగా ఇంతమంది టీచర్స్ వచ్చి మోటివేట్ చేసి, డబ్బులు ఇచ్చి, కూర్చోబెట్టి, భోజనం పెట్టి, ఇంత హ్యాపీగా మంచి క్లైమేట్ అరే ఎన్విరాన్మెంట్ అరేంజ్ చేసి ఎగ్జామ్ పెట్టిన వాళ్ళు మాకు ఎవరు లేరు. ఎగ్జామ్ పెట్టడం వల్ల ఏంటంటే మిమ్మల్ని మెరుగుపరుచుకుంటారు. మెరుగుపరుచుకొని ఒక స్టెప్ ఒక స్టెప్ మీరు స్కూల్ లెవెల్ రాసిన ఎగ్జామ్ ఒకలాగా రాసి ఉంటారు. ఆడ నుంచి ఏడుకు వచ్చాక ఇంకొంచెం ఒక ten percent twenty percent develop అయినారో లేదా మీకు తెలిసిపోతుంటుంది, మీ ప్రిపరేషన్ లెవెల్ తెలిసిపోతుంది. ఏడు నుంచి డిస్ట్రిక్ట్ లెవెల్కి వెళ్ళినప్పుడు మీ ప్రిపరేషన్ ఇంకొక టెన్ ట్వంటీ పర్సెంట్ యాడ్ అవుతుంది, యాడ్ వాల్యూ. మీరు ప్రిపేర్ అయ్యి ఇంకా స్టేట్కి వెళ్తే ఇంకొక టెన్ పర్సెంట్ మీకు వాల్యూ యాడ్ అవుతుంటుంది, మీకు మార్క్స్ కూడా యాడ్ అవుతుంటాయి. సో కాంపిటీషన్ అనేది not at at all top వెళ్తూ ఉంటుంది. నీకు ఫైనల్ ఫిల్టరింగ్ అనేది ఇంకా డబుల్ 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 కష్టపడుతూ ఉండాల్సిందే. డిస్ట్రిక్ట్ లెవెల్ ఒక రకంగా ఆడాలి, స్టేట్ లెవెల్ ఒక రకంగా, ఇండియా తరఫున ఒక ఆడాలి, వరల్డ్ తరఫున వెళ్తే ఒక రకంగా ఆడాలి. మీరు కూడా అంతే, చదువులో ఏ రోజు రాజీ పడకండి, బాగా పోటీ పడండి. ఎప్పుడు కూడా ప్రతి మనిషికి అది చదువైనా ఉద్యోగమైనా ఏ పనైనా ఒక కాంట్రాక్ట్ అయినా ఏదన్నా కూడా ఫస్ట్ మనం తీసుకున్న ఒక ప్రాజెక్ట్ని అనలైజ్ చేసుకోవాలి నాలుగు స్టెప్పులుగా. ముందు planning, preparation, execution, decision making. As a student మీరున్నారు, మీ ముందర టెన్త్ క్లాస్ రేపు సెవెంటీన్త్ జరుగుతాయి, అరవై దినాలు ఉన్నాయి, ఆరు సబ్జెక్టులు ఉన్నాయి, ఒక్కొక్క సబ్జెక్ట్కి టెన్ డేస్. ప్లానింగ్, ప్రిపరేషన్, ఎప్పుడు ఏది చదవాలా, ఫిజిక్స్ హార్డ్ ఉంటుంది, ఆర్గానిక్ కెమిస్ట్రీ హార్డ్ ఉంటుంది, మ్యాథమెటిక్స్ తొందరగా హార్డ్ ఉంటుంది. ఇది అర్లీ అవర్స్ కావాలి. మీకు ప్రీషియస్ టైం, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రీషియస్ టైం ఉంటుంది. గాలి.